కృపాభరితుడైన దేవ, లోకరక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆది అంతమై ఉన్న దేవుడు మీరు. మా ప్రియ ప్రభ, కనికరం చూపెట్టండి. ఇమ్మానుయేలు పరిచర్య ప్రారంభించినప్పటి నుండి మీ మీద ఆనుకుని ఆధారపడి బ్రతుకుటకు కృప దయచేశారు. మా ఇమ్మానుయేలు పరిచర్యలో నాయకులుగా ఉన్నటువంటి మీ ప్రియ బిడ్డల్ని మీ పాదాల చెందబెట్టి ప్రార్థిస్తున్నాను. దైవ సేవకులు వేదనాయకం గారు, వారి సతీమణి, పిల్లలు, సంఘాలు, సంఘాలలో ఉపసంఘాలలో పనిచేస్తున్న దైవ సేవకుల కుటుంబాలు, వారి పరిచర్య, దైవచరులు జర్మియా గారు, జ్యోతమ్మ గారు, వారి సంఘాలలో పనిచేస్తున్నటువంటి దైవ సేవకులు, ప్రభా దైవ సేవకురాండ్లు, ఇంకను ఇమ్మానుయేలు పరిచర్యల్లో ఎంతోమంది దైవ సేవకులు ఉంటున్నారు. ఈ ప్రధాన సంఘాలు, మదనపల్లి, మదనపల్లికి సంబంధించిన ఉప సంఘాలు, దైవ సేవకులు వారి కుటుంబాలను దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి బిడ్డ కూడా మిమ్మల్ని చూస్తూ మీ మీద ఆధారపడి బ్రతుకుటకు ప్రతి వారికి మీరు నేర్పించండి. శత్రు కార్యాలు పూర్తిగా లయము కావాలి. ప్రభ, ప్రతి బిడ్డ స్వచ్ఛమైన రీతిగా సంఘములకు దేవుని మర్యాదను నేర్పించే దైవ సేవకులనుగా మీరు చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కాగా ఇరవై రెండవ రాజుల గ్రంథం పదిహేడు ఇరవై ఎనిమిదవ వచనం. కాగా షోమ్రోనులో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకులలో ఒకడు వచ్చి బేతేలు ఊరిలో కాపురముండి యెహోవాయందు భయభక్తులుగా ఉండదగిన మర్యాదను వారికి బోధించెను. ప్రియులారా, ప్రవక్తను ఎక్కడ నుండి తీసుకొచ్చారంటే షోమ్రోను నుండి తీసుకొచ్చారు. అతడు బేతేలు అను ఊరిలో కాపురము ఉన్నాడు. అక్కడుండి అక్కడ ప్రజలకు దేవుని మర్యాదను బోధిస్తూ వచ్చాడు. కానీ వారు ఆ దేవుని మర్యాదను నేర్చుకోలేకపోయారు. యెహోవాయందలి భయభక్తులుగా ఉండుటకు దేవుని మర్యాదను వారికి బోధిస్తూ వచ్చాడు. ప్రియులారా, ప్రవక్త వచ్చిన స్థలము షోమ్రోను. షోమ్రోన్ అంటే కావలి గోపురము అని అర్థం.
దేవుని మర్యాదను నేర్పించే ప్రతి దైవ సేవకుడు షోమ్రోనుకు సంబంధించిన వాడై ఉండాలి. షోమ్రోన్ అంటే కావలి గోపురం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రస్తుతం ప్రతి క్రైస్తవుడికి, ప్రతి సంఘానికి, ప్రతి సేవకునికి కావలి గోపురం ఏది అంటే పరలోకమే. ఆ పరలోకమే కావలి గోపురం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును అనని. ఆ కృపగలిగిన దేవుడే కావలి గోపురం, ఆయన దూతలే. బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది. యోబును గూర్చి సాతానుడితో మాట్లాడేటప్పుడు దేవుడు సాతాను అంటున్నాడు, అతడు ఊరకనే నీ అందు భయభక్తులు కలిగి ఉన్నాడా? అతని చుట్టూ, అతనికి కలిగిన సమస్తము చుట్టూ మీరు కంచి వేసి కాపాడుతూ ఉన్నారు అని చెప్పాడు. ఒక కుటుంబానికి కూడా దేవుడు కావలి గోపురంగా పనిచేస్తాడు. దానియేలు సింహాల బోనులో వేయబడ్డాడు. ఆ రాత్రంతా కూడా రాజుకు నెమ్మది లేదు. అయితే ఆ సింహాల బోనులో దేవుడు దానియేలుకు కావలి గోపురంగా పనిచేశాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా అగ్నిమంటల్లో పడవేయబడ్డారు. అయితే దేవుడు వారికి కావలి గోపురంగా పనిచేశాడు. రాజు ఆ మంటల్లో చూసినప్పుడు వేసింది ముగ్గుర్నే, నలుగురు కనిపిస్తూ ఉన్నారు. ఆ నాలుగవ వాని ముఖము దేవదూత రూపంలాగా ఉందని రాజుగారు ఆశ్చర్యపోయారు. అది మంటలు కానీ, క్రూర మృగాలైన సింహాలు కానీ, లేక సాతానుడి చేత శోధించబడే కుటుంబానికి కానీ, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారికి కానీ ఆ కృప కలిగిన దేవుడు కావలి గోపురంగా పనిచేస్తాడు. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి ఆయన బిడ్డలైన మీకు నా మనవి, నా దేవుడు మీకు కూడా కావలి గోపురంగానే పనిచేస్తాడు. అయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యందు భయభక్తులు లేకపోతే మనకు కావలి గోపురముగా ప్రభు ఉండడు.
ఇప్పుడు ప్రవక్త ఎక్కడ నుండి వచ్చాడు, ఎక్కడ కాపురమున్నాడు అంటే ఆయన షోమ్రోను నుండి తీసుకొని వచ్చారు. ప్రతి దైవ సేవకుడు కూడా యెహోవాయందు భయభక్తులు కలిగి దేవుని మర్యాదను నేర్పించే ప్రతి దైవ సేవకుడు కూడా షోమ్రోనులో నుండి రావాలి. అంటే కావలి గోపురమైన పరలోకము చేత పంపబడాలి. ఈ రోజున ఈ స్థలంలో కూర్చున్న ప్రతి వారికి నా మనవి, కావలి గోపురమైన పరలోకం చేత పంపబడిన దైవ సేవకులుగా మనముంటున్నామా ఆలోచించాలి. చాలామంది దేవుని చేత పంపబడిన దైవ సేవకులు లేరు. చాలామంది సంస్థల ద్వారా పంపబడుతూ ఉన్నారు. చాలామంది వాళ్ళ సొంతంగా they they దేవుని పరిచర్యలేకి వస్తూ ఉన్నారు. కొంతమంది ప్రియులారా ఏదో ఉద్రేకంతో దేవుని పని చేయాలి, మా దగ్గర డబ్బుంది, మేము కూడా సేవ చేస్తాము అన్నట్టుగా వచ్చారు. ఇవన్నీ కూడా షోమ్రోను నుండి వచ్చిన పరిచర్యలు కావు. దేవుడు నిజంగా పంపాలి. మోషేని దేవుడు పిలిచి సిద్ధపరిచి ఆయన్ను ఎక్కడ పని చేయాలో, ఏ పని చేయాలో చెప్పి ఐగుప్తుకు పంపించాడు. తనతో పాటు తన అన్నయ్యన అహరోనును కూడా పంపించాడు. ఈ రీతిగా అనేక మంది భక్తులను దేవుడు పిలిచి ఆ కృపగల దేవుడు వారికి పని ఇచ్చి ఎక్కడ పని చేయాలో చెప్పి అక్కడికి పంపించాడు. ఈ రోజున డబ్బు చేత పనిచేసేవారు లేక సొంత ఆలోచనల చేత పనిచేసేవారికి దేవుని పిలుపు కానీ, దేవుడు వారికి ఏ పని ఇచ్చాడో కానీ తెలియదు, ఎక్కడ పని చేయమన్నాడో తెలియదు. అందుకే చూడండి, పెద్ద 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 పట్టణాలకు సేవకులు వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయి అక్కడ కూట సంఘాలు పెడుతూ ఉన్నారు. దేవుని పిలుపుందా లేదా అనేది లేదు. ఆ పట్టణాలకు వెళ్ళి పట్టణాలలో సంఘాలను కట్టి ఆ సంఘము ఈ సంఘము అని ప్రజలను పోగు చేసుకొని బాగా డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నారు.
ప్రజలు కూడా ఎంత మూర్ఖులంటే దేవుని మర్యాదను ఇంతకాలం నేర్పించిన సేవకుల్ని వదిలిపెట్టి అటువంటి వారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. వెళ్ళండి, వెళ్ళండి. ఒక్కరోజున యేసు ప్రభుల వారు ప్రత్యక్షమైన దినాన మీరు మీరు వారు ఇక్కడే ఉండిపోతారు. ఇది మాత్రం వాస్తవం. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మనము ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎక్కడ మనము సంఘంలో ఉంటున్నామో అక్కడే ఉండాలి. అంటే నీవు ఆత్మీయంగా పుట్టిన స్థలం. దైవ సేవకుడు ఎవరు నీకు బాప్తిస్మం ఇచ్చారు, తర్వాత ఏ దైవ సేవకుడు నిన్ను ఆత్మీయంగా బలపరిచాడో, ఏ దైవ సేవకుని ద్వారా బాప్తీసాన్ని తీసుకున్నావు, అక్కడే ఉండాలి. చనిపోయేటంతవరకు అక్కడే ఉండాలి. ఈ విషయాన్ని బాగా గమనించాలి. ఆ రీతిగా నీవు చేయకపోతే మధ్యలో ఎక్కడో ఎవరో పిలిచారని, లేక ఎవరో చాలా ఆకర్షణీయంగా అది చేస్తున్నారు ఇది చేస్తున్నారని వెళితే నీవు నిజంగానే నీకు దేవుని యొక్క మర్యాద తెలియదు అని దాని అర్థం. దైవ సేవకుడా, నీవు షోమ్రోనుల నుండి వచ్చి బేతేలులో కాపురం పెట్టాలి. బేతేలు అంటే దేవుని ఇల్లని అర్థం. సంఘంలోనే నువ్వు కాపురం ఉండాలి. ప్రభువు నీకిచ్చిన పనిని సక్రమంగా చేయాలి. మహోన్నతుడైన దేవుని యొక్క కృప కలిగి అక్కడ ప్రజలకు దేవుని మర్యాదను నేర్పించాలి. ఎక్కడో ఒక పట్టణానికి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరినీ పోగు చేసుకుని నీకు మర్యాద లేదు, వారికి మర్యాద నేర్పించవు. నీకు క్రమం లేదు, వారికి కూడా క్రమం లేకుండా చేస్తావు. చాలామంది దైవ సేవకులు ఈ రోజున దేవుని పిలుపు కానీ, దేవుడిచ్చిన పని నాకు ఇది అని కానీ, దేవుడు నన్ను పని చేయమన్న స్థలం ఫలానా అని కానీ లేకుండా స్వార్థముతో ఏదో ఆశించి సంఘాలను పాడు చేస్తూ ఉన్నారు. అటువంటి కార్యక్రమం చేసే ఏ మనిషి అయినా దేవునికి ఇష్టం లేదు. దేవుడు చాలా విచారిస్తాడు. ఈ ఉదయకాలమందు నా ప్రత్యేకమైన మనవి, దైవజనుడా, నీవు షోమ్రోన్లో నుండి పంపబడ్డావా? దైవజనుడా, బేతేలులో నివాసం ఉంటున్నావా?
అక్కడున్న ప్రజలకు యెహోవాయందు భయభక్తులు కలిగిన మర్యాదలు నేర్పిస్తున్నావా? లేకపోతే నీ సొంత అభిప్రాయాలు ప్రజలకు చెప్పి వారి వద్ద ధనాన్ని సమకూర్చుకొని భవనాలు, భవంతులు, భూములు, కార్లు ఇలాంటివి కొనుక్కొని సుఖవంతమైన జీవితానికి అలవాటు పడ్డావా? ఆలోచన చేయి. దేవుని కృప మీకు దేవుడు దయచేసి ఆ జ్ఞానం కలిగి జీవింతురుగాక. ఆమెన్. ఇరవై ఎనిమిదవ వచనం పూర్తయ్యాది.